Hello అండి Ravi Prakash గారు ఏదో చేశారని రోజా విడదల రజని ఇద్దరు ఏడుస్తున్నారంట ఇవాళ పొద్దుటి నుండి.
సార్. ఏ ఎవరెవరిని ఏదో చేసి
ఆర్కే రోజా, విడదల రజని, Ravi Prakash గారు ఏదో చేశారంట వాళ్ళని.
ఏమో హైదరాబాద్లో ఏ నాకేం తెలుసు సార్.
అలా మాట్లాడకండి, చెప్తా నేను చెప్పేదాకా ఆగండి.
మరేం సార్ ఏదో చేశారంటే మాకు డౌట్లు వస్తున్నాయి సార్.
మీకు డౌట్లు వస్తే మాదేం బాధ్యత కాదు కదా, మీ డౌట్ వచ్చినంత మాత్రాన అలాంటి మాటలు మాట్లాడకండి.
మరి ఏంది సార్ ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా ఇదే నడుస్తుంది.
ఏది
గంట అరగంట ఇప్పుడు 10 రూపాయల శ్యామలారెడ్డి, అదేవిధంగా ఇప్పుడు ఏదో చేశాడు ఏడుతున్నారు అంటే మాకు ఈ డౌట్లు వస్తున్నాయి సార్. ఏదో చేశాడు అంటే ఇద్దరిని అని డౌట్లు వస్తున్నాయి.
అంటే అక్కడ గిల్లు ఉండొచ్చు కదా,
అదే గిల్లాడు అనేది నా ఉద్దేశం.
అలా మాట్లాడకండి. అది కాదు యాక్చువల్గా విషయం ఏంటంటే, Ravi Prakash గారు యాక్చువల్గా ఈయన ఒక పెద్ద వైసీపీ సపోర్టరు.
ఓకే.
2014లో 2019లో కూడా TV9 channel పూర్తిగా, 2019లో Ravi Prakash ఉన్నాడో లేదో తెలియదు TV9లో, 2014లో మాత్రం రవిప్రకాషే ఉన్నాడు పూర్తిగా. ఆ కౌంటింగ్ రోజు సాయంత్రం 5:30 అయిపోయింది ఉదయం నుంచి మొత్తం టీడీపీ గెలుస్తుందని చెప్పి అన్ని ఛానల్స్లోనూ మొత్తం అంతా చెప్తున్నారు. కానీ ఈ ఎన్టీవీను ఈ Ravi Prakash TV9 ఈ బ్రోకర్ గాళ్ళు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడండి సాయంత్రం 5:30 వరకు చెప్పారు. సాయంత్రం 5:30 తర్వాత ఒక్క 2 నిమిషాలు అయిపోయిన కాడి నుంచి టీడీపీ ప్రభంజనం వీస్తుంది, టీడీపీ గెలుస్తుందని చెప్పి చెప్పారు ఆ రోజు. అటువంటి Ravi Prakash ఈరోజు రోజా విడదల రజని ఓడిపోతున్నారని చెప్పి సర్వే రిపోర్ట్ ఇచ్చారు నగర్లోను గుంటూరులోను.
చిన్న చిన్నగా అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు రెండే బయటకు వచ్చినాయి, నగరే, గుంటూరు 2 టౌను.
2 టౌన్, గుంటూరు 2 టౌనా? ఏంటి గుంటూరు 2 టౌను?
విడదల రజని ఓడిపోతుంది, గల్లా మాధవి గెలుస్తుంది.
ఓహో, గుంటూరు 2 టౌన్ అంటే నేనేదో అనుకున్నాను. గుంటూరు 2 టౌన్ అంటే మీరు
అవును sir, 1, 2 Guntur west sir.
అవును
West Galla Madhavi TDP అడ్డా 2019లోనే టీడీపీ గెలిచింది సార్ అక్కడ.
అవును అవును.
మద్దాల గిరి సార్. వాడు ఇక వాడి బిజినెస్లన్నీ కాపాడుకోవటం కోసం వాడు వైసీపీలోకి వెళ్ళాడు.
రోజా ఓడిపోతుందని ఎలా చెప్పగలిగాడు ఈయన?
ఆల్రెడీ వాళ్ళ పార్టీలో వాళ్ళే టీడీపీలోకి వచ్చారు, వాళ్ళంతా చెప్పారు నగర్లో చేసింది ఏం లేదు ఇది. పర్యాటక శాఖ మంత్రి లాగా పంది తిన్నాడు తింటాం తప్పితే ఏమి చేసింది, ఏమైనా డెవలప్మెంట్ చేసింది అనుకున్నారా ఏంది? ఈ 5 సంవత్సరాల్లో ఏదన్నా డెవలప్ చేసింది అంటే తన శరీర బరువు పెరిగింది తప్ప ఇంకేమీ లేదు ఆడ.
శరీర బరువు డెవలప్ చేసిందంటారు.
మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 5,000 కోట్లు సంపాదించింది.
మరి సొంత ఆస్తిని డెవలప్ చేసుకున్నట్టేగా, డెవలప్ చేసింది ఏం లేదంటారు మరి?
దాదాపు 17 కార్లు, 20 విల్లాలు, 5,000 కోట్లు అక్రమంగా సంపాదించింది.
మరి ఏం డెవలప్ చేయలేదంటున్నారు ఇందాక? ఏం డెవలప్ చేయలేదన్నారు?
తాను డెవలప్ అయింది, రాష్ట్రాన్ని డెవలప్ చేయలే.
ఓహో, ఇలా అంటారా? మరి రాష్ట్రాన్ని ఎవరు డెవలప్ చేస్తాడండి వైసీపీలో మీ పిచ్చి కానీ?
మొన్న ఒకళ్ళు అంటున్నారు, ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మినిమంలో మినిమంగా 400 కోట్లు అనేది ఏ ఎమ్మెల్యే అయినా సంపాదిస్తారు అని చెప్పి మాట్లాడారు. ఒకసారి ఎమ్మెల్యే అయితే దాదాపుగా 500 కోట్ల నుంచి 5,000 కోట్లు సంపాదించవచ్చు అని వీళ్ళని చూస్తేనే తెలుస్తుంది సార్.
వైసీపీ అంటేనే మరి అదే అర్థం, వైఎస్ఆర్సీపీ అంటేనే డెవలప్మెంట్ అంటే అదే అర్థం మరి.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రం బాగా డెవలప్ అయ్యారు సార్.
ఓకే, అదే మరి అభివృద్ధి అంటే అదే వాళ్ళ ఉద్దేశంగా.
వాళ్ళు అందుకనే ఇప్పుడు ప్రతి ఊరికి కూడా 20 కోట్లు ఇవ్వటం అయితే జరిగింది.
ఓకే. మరి విడదల రజిని ఓడిపోద్దని ఎలా చెప్పుంటాడు ఆయన? ఆడపిల్లలు కదండి, వాళ్ళిద్దరిని అలా ఏడిపించడం ఏంటని ఆయన?
విడదల రజిని వాళ్ళు ఓడిపోతారు అని డైరెక్ట్గా వీళ్ళిద్దరే కాదు సార్, ఇంకా రోజుకి ఒక్కోటి వస్తూ ఉంటాయి.
విడదల రజని.
దాదాపుగా ఇంకా దగ్గర దగ్గరగా ఒక 7-8 రోజులు ఉన్నట్టుంది ఎలక్షన్స్.
అవును అవును.
ఈ 7-8 రోజుల్లో మిగతా మొత్తం చెప్తాడు. ఫస్ట్ రెండు చెప్పారు, నగర్ దగ్గర నుంచి గుంటూరు దాకా వచ్చాడు. మిగతా మొత్తం 170
ఇప్పుడు ఈ ఆడవాళ్ళందరినీ ఏడిపిస్తున్నాడు కదా రోజా విడదల రజిని, మరి భారతిరెడ్డి కూడా ఏడుస్తుంది అంటారా?
అక్కడ ఏడిపిస్తున్నారు అనే మాట కరెక్ట్ కాదు సార్. వాళ్ళు ఓడిపోతారు అని చెప్పాడు అని చెప్పారు.
ఓకే, చెప్పడం వల్లనే కదా వీళ్ళు ఏడ్చింది, మరి ఆయన చెప్పబట్టే కదా ఏడుస్తుంది.
ఏడుతున్నారు అంటే వీళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏముంది? ఆమెమో ఇక పర్యాటక శాఖ మంత్రిలాగా పందిలాగా ఒళ్ళు బలిసింది తప్ప ఇది మేకప్లు వేసుకొని కట్టిన చీర కట్టదండు ఈ విడదల రజని గారు. మీరు ఎక్కడన్నా మీరు 2019 నుంచి ఎన్ని ఫ్లెక్సీలు చూసినా ఒక్క ఫ్లెక్సీలో ఉన్న చీర ఇంకో ఫ్లెక్సీలో
అవును, ఇప్పుడు ఆడవాళ్ళందరూ ఏడుస్తున్నారు కదా, భారతిరెడ్డి కూడా ఏడ్చే రోజు వచ్చేసింది అంటారా?
ఏముంది ఇక మూడు పెళ్ళాలు ఇద్దరు కాపురం ఇంకా తిహార్ జైల్లోనే.
తిహార్ జైలే.
కవిత గారి దగ్గరికే. కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో, వీళ్ళు బాబాయ్ కేసులో, జీవితాంతం వీళ్ళు చేసిన అరాచకాలు ఇంకా ఉన్నాయి కదా సార్.
ఓకే.
కేవలం ఒక డ్రగ్స్ కేసు చాలు సార్ వీళ్ళని లోపల వేయటానికి. మోడీ
ఓకే అండి, ఇక తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. బాగా ఇప్పుడు చాలా చిరాకుగా ఉంది. ఓకే అండి, బాయ్ అండి.
ఓకే, Thank you.